హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఎక్కడ ఉన్నారు అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక్క విషయం అండి, మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కొంచెం కామెంట్ చేసి చెప్పరా? అంటే నాకు తెలుసుకోవాలని ఏ ఏరియా నుంచి చూస్తున్నారు మన వీడియోస్ అని చెప్పేసి. అంతే, అంతకుమించి ఏం లేదు. సమ్మర్ కదా, ఎక్కడున్నారు అని కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అమ్మ వాళ్ళ ఇంట్లోనా, అత్తయ్య వాళ్ళ ఇంట్లోనా అని చెప్పేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది ఈరోజు వీడియో అండి. మార్నింగ్ షూట్ చేసిన వీడియో అనమాట. ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఈరోజు ఇంత టైం అయిపోయింది. ఏంటంటే నాకు ఈరోజు ఏంటో నెట్ సరిగా లేదు, కరెంటు పోతూ వస్తూ ఉంది. సో వాయిస్ ఓవర్ అసలు సెట్టే అవ్వట్లేదు, చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఇవాళ అయితే వీడియో మాత్రం. కానీ ఎన్నిసార్లు చెప్పాను ఇవాళ వాయిస్ ఓవర్ అయినా కానీ ఫైనల్లీ అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తున్నాను ఈరోజు వీడియో అయితే. సో మనం వీడియో వెళ్తూ ఉంటుంది. టాపిక్ అయితే మేము healthy lifestyle ఎలా అలవాటు చేసుకున్నాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఎవరికన్నా యూజ్ అవ్వచ్చు కదా అనే ఉద్దేశంతో ఒక్క రోజులో ఒక్క నైట్లో అయితే వచ్చేయలేదండి. స్టెప్ బై స్టెప్ ఎలా మార్చాను అనేది ఫస్ట్ మీకు చెప్తాను, దాన్ని బట్టి మీరు కూడా చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియో ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుంది అంటే షేర్ చేయండి. నచ్చితే కనుక నేను చెప్పింది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి ఎక్కడి నుంచి చూస్తున్నారు అనే విషయాన్ని అయితే. ఇంకా వీడియో చూద్దాము. ఫస్ట్ నేను చేంజ్ చేసింది అయితే ఇప్పుడు నా చేతిలో ఉందే అండి, సాల్ట్. అందరిలాగే నేను బేసిక్ సాల్టే వాడేదాన్ని, టాటా సాల్ట్ ఫస్ట్లో. అది వద్దు అని చెప్పేసి హిమాలయన్ పింక్ సాల్ట్ తెప్పించాను అనమాట. హిమాలయన్ పింక్ సాల్ట్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ మనం తక్కువ యూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే వైట్ సాల్ట్ అంత పట్టదు, ఉప్పు ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పేసి తక్కువే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రైస్ అని ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే, ప్రైస్ నేను ఏవైతే చెప్తున్నానో ఇప్పుడు అవన్నీ కొంచెం కొంచెం కాదండి, చాలానే కాస్ట్ ఉంటాయి, అందుకని చెప్తున్నాను. కాస్ట్ ఎక్కువ అని చాలామంది తెప్పించుకోరు, వాడరు, అందుకని చెప్తున్నాను అనమాట. ఒక్కొక్కటి మార్చండి, అప్పుడు మనకి కాస్ట్ లాగా అనిపించదు, ప్రైస్ లాగా అనిపించదు, ఓకేనా? ఇంక ఇప్పుడు వీడియో చూద్దాము. ఫస్ట్ సాల్ట్ మార్చాను. అలా సాల్ట్ పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి తెలీదు, మనం ఏం వేసినా వాళ్ళు పట్టించుకోరు, తినేస్తారు. నెక్స్ట్ వచ్చేసి షుగర్. అందరిలాగే బేసిక్ వైట్ షుగర్ వాడేదాన్ని. దాని ప్లేస్లో ఫస్ట్ బ్రౌన్ షుగర్ మార్చాను. బ్రౌన్ షుగర్ కొన్ని డేస్ యూస్ చేశాను. యూస్ చేసిన తర్వాత ఏంటి అంటే అది కూడా వద్దు, ఇంకా బెటర్ ఆప్షన్ ఏంటి అని చూస్తే ఆర్గానిక్ బెల్లం పౌడర్ కనిపించింది నాకు, దానికి షిఫ్ట్ అయ్యాను అనమాట. మనం ఇంట్లో బెల్లం యూస్ చేస్తాం కదా, అది యూస్ చేయడానికి ఉండదు, అది ఇసుకల్లే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఆర్గానిక్ బెల్లంకి షిఫ్ట్ అయ్యాను. ఇంక ఇప్పుడు అది వాడుతున్నాను అనమాట. అయిపోవచ్చింది ఆ డబ్బా, ఇంకొకటి తెప్పించుకోవాలి ఆర్గానిక్ బెల్లం పౌడర్. ఇవి రెండు ఫస్ట్, ఎందుకంటే మనం టీ కానీ కాఫీ కానీ ఇలా ఏదైనా స్టార్ట్ చేసేది షుగర్తోనే కదా, అందుకని చెప్పి అవి రెండు మార్చాను, సాల్ట్ షుగర్. ఇక నెక్స్ట్ బేసిక్ వచ్చేసి ఆయిల్. ఆయిల్ ఏంటంటే అందరిలాగే రిఫైన్డ్ ఆయిల్ యూస్ చేసేదాన్ని.
తర్వాత ఏం చేశాను అంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తెప్పించడం స్టార్ట్ చేశాను. అది ఓన్లీ కర్రీస్కి యూస్ చేస్తాం అంతే. మళ్ళీ డీప్ ఫ్రైకి రిఫైన్డ్ ఆయిల్ యూస్ చేయాలి. కానీ నేనేం చేసేదాన్ని అంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిలే యూస్ చేసేదాన్ని వన్ టైం అనమాట. అంటే ఒక్కసారి యూస్ చేసి తీసేసేదాన్ని. దాన్ని మళ్ళీ రీయూజ్ అంటే కర్రీస్కి వాడేదాన్ని కాదు, అసలు దేనికి ఇంకా రీయూజ్ చేయను అనమాట. అట్లా అలవాటు చేసుకున్నాను. దానికి ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటి అని చూస్తే కోకోనట్ ఆయిల్. కానీ కోకోనట్ ఆయిల్ ఏంటి అంటే హస్బెండ్ కానీ పాప కానీ కొంచెం స్మెల్ పట్టేస్తున్నారు, వద్దు ప్లీజ్ అని అంటున్నారు అనమాట. ఇంకా అందుకని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ దగ్గరే ఆగిపోయింది. కాకపోతే నేను వాడే ఆయిల్ చాలా తక్కువ అండి, అది ఏ ఆయిల్ అయినా పర్లేదు అనిపించింది నాకు. ఇంకా అందుకని ఆయిల్ కోల్డ్ ప్రెస్డ్ వాడుతున్నాను. ఇది కూడా కాస్ట్ ఎక్కువే ఉంటుంది, డబల్ ఉంటుంది అనమాట మనం డైలీ యూస్ చేసే ఆయిల్ కంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హాట్ వాటర్. ఇప్పుడు నేను చేస్తుంది ఫస్ట్లో 365 డేస్ లెమన్ విత్ హనీ వాడేవాళ్ళము. తర్వాత ఇలా కాదు ఇంకేదైనా బెటర్ ఆప్షన్ ఉంటుందా అని చెప్పి చూస్తూ ఉంటే చియా సీడ్స్ దొరికినాయి, సబ్జా సీడ్స్, ఇలా ఇంకా నాకు ఏది నచ్చితే అది, మెంతులు, జీలకర్ర, ఇలా ఏదంటే అది డైలీ ఒక్కొక్కటి తీసుకుంటాం అనమాట. కంపల్సరీ అన్నిట్లో లెమన్ అయితే యాడ్ చేస్తాను, హనీ అన్నిట్లో యాడ్ చేయను. ఒక్కొక్క రోజు ప్లెయిన్ లెమన్ విత్ హనీ తీసుకుంటాము. అట్లా మాకు నచ్చినట్టు, అంటే నాకు ఆ రోజు ఏం చేయాలి అనిపిస్తుంది అంటే అలా చేస్తానన్నమాట. హాట్ వాటర్ కూడా అలా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కర్రీస్, గ్రీన్ లీఫీ ఎక్కువ యాడ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. ఈ మధ్య 2 కర్రీస్ పెడుతున్నాను బాక్స్లో కూడా, ఒకటి గ్రీన్ లీఫ్ కర్రీ, ఇంకొకటి నార్మల్ కర్రీ అనమాట. మసాలాలు చాలా వీలైనంత వరకు తగ్గించేసాను. కోకోనట్ అయితే ఎక్కువ యూస్ చేయడం ట్రై చేస్తున్నాను, అది ఎక్కువ యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ రీసెంట్గా చేంజ్ చేసింది ఏంటంటే వైట్ రైస్. అది రీసెంటే అండి, ఇంకా అలవాటు అవుతున్నామనే చెప్పాలి, అవ్వాము అని కూడా చెప్పాము, ఇంకా అవుతున్నాము. ఇదైతే పెద్ద టాస్క్ అయిపోయింది మా హస్బెండ్తో. అస్సలు అంటే అస్సలు ఒప్పుకోలేదు. నాకు వైట్ రైసే కావాలి, నాకు రైసే వద్దు అన్నారు. అంతలాగా ఇబ్బంది పడ్డారనమాట చేంజ్ చేసుకోవడానికి. కానీ ఇంకా తప్పలేదు, మార్చుకున్నారు స్టెప్ బై స్టెప్గా. ఇంకా వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ వాడుతున్నాము. ఇది కూడా ఈక్వల్ టు ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను 2 kgs తెచ్చుకుంటున్నాను. ఎందుకు అంటే పురుగు అట్లా ఏమన్నా వచ్చేస్తుందేమో అని చెప్పి 2 kgs తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే రోజు రైస్ కూడా తినము, చపాతీ తింటాము, అందుకని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ చపాతీ అని చెప్పాను కదా, ఇది కూడా అనమాట. మామూలుగా అందరూ కొన్నట్టే చపాతీ పిండి కొనుక్కొచ్చి వాడేదాన్ని. ఇది కూడా కాదు, బెటర్ ఆప్షన్ ఏంటి అని చూస్తే ఆర్గానిక్ గోధుమ పిండి కనిపించింది, అది తేవడం స్టార్ట్ చేశాను. ఇంకా ఇది కూడా కాదు, బెటర్ ఆప్షన్ ఏంటి అంటే నెక్స్ట్ వచ్చేసి మల్టీగ్రెయిన్ చపాతీ పిండి. అది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను అనమాట. మొన్న ఊరెళ్ళాను అని చెప్పాను కదా, అప్పుడు అమ్మ చేసి ఇచ్చింది నాకు. అంటే నేను చెప్పాను ఇవి ఇవి కావాలి నాకు అని చెప్పేసి, తనే అన్నీ తెప్పించి కడిగి ఎండబోసి మరపట్టించి నాకు ఇచ్చిందనమాట ప్యాకింగ్ చేసి. అవి వాడుతున్నాను ప్రస్తుతానికి. ఈ నేను తీసుకున్న మల్టీగ్రెయిన్ చపాతీ పిండి ఏంటంటే కొంచెం టాస్క్తో కూడుకున్న పని. మనం దాంతోనే దోశలు వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు, లేదా చపాతీ చేసుకోవచ్చు. ఇలా ఎలా అంటే అలా చేసుకోవచ్చు. కానీ చపాతీ అయితే టైం టేకింగ్. మనం ముందే వేడి నీళ్ళల్లో పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ తర్వాత చేసుకోవాలి. చపాతీ పిండిలాగా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోలేము, అప్పటికప్పుడే చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఒక చపాతీ అని చేసేసుకోవాలి, అంతేగాని స్టోర్ చేయడానికి ఉండదు, విరిగిపోతాయి చపాతీ. అట్లా అంత చూసుకొని చేసుకోవాలన్నమాట. అయినా కానీ చేస్తున్నాను. మా హస్బెండ్ అన్నారు 2 డేస్ రైస్ పెట్టు, 3 డేస్ చపాతీ పెట్టు అని. ఆఫీస్కి 5 డేస్ కాబట్టి సరే అన్నాను. ఇవాళ రైస్ చేశాను కాబట్టి రేపు చపాతీ అట్లా చేస్తాను అనమాట. అది కూడా చూపిస్తాను. ఇవి నేను చేసిన చిన్న చిన్న చేంజెస్. ఇంకా ఉన్నాయి, చెప్పుకుంటా వెళ్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. ఇంకా మా పాప విషయానికి వద్దాము. పాప చిన్నది కాబట్టి అన్నీ తినదు, ప్రతిదీ తినదు. ఇంట్లో చేసింది తనకంటూ నేను స్పెషల్గా చేయాలన్నమాట. అందుకని ఫస్ట్ పాపకు అలవాటు చేసింది అయితే ఇడ్లీ, వైట్ ఇడ్లీ, మినప పప్పు కాదు, మినప గుళ్ళుతో. ఫస్ట్ మినప గుళ్ళుతోనే మామూలుగా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అదే చేసేదాన్ని. తర్వాత ఇడ్లీ పిండిని మారుద్దాము అని చెప్పేసి మినపప్పు యూస్ చేశాను. పప్పు కూడా కాదు, ఇంకా ఏదైనా బెటర్ ఆప్షన్ అని చెప్పి రాగి పిండి కలపడం యూస్ చేశాను. అలా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మల్టీగ్రెయిన్ చపాతీ పిండి వచ్చింది కదా, వచ్చిన తర్వాత దాంతో వేయాలి, మరి ఏమంటుందో చూడాలన్నమాట. ఇంకా దోశ కూడా అంతే, దోశ మామూలు అలాగే చేసేదాన్ని. కానీ ఇంకా బెటర్ ఆప్షన్ ఏంటి అంటే ఇవి ఉన్నాయి కదా బీట్రూట్, క్యారెట్, వీటితో వేసేదాన్ని అనమాట. కలర్స్ చెప్పేదాన్ని, గ్రీన్, పింక్ ఎట్లా చెప్తే తింటుంది, కలర్ పేరు చెప్పుకుని తినేస్తుంది అనమాట. అట్లా చేసేదాన్ని. ఫ్రూట్స్ కూడా అండి డైరెక్ట్గా ఇచ్చేసి తినమంటే తినదు. ఇట్లా ఏదన్నా కట్టర్లో పెట్టి కట్ చేసుకోమ్మా తిను బాగుంటుంది అని చెప్తే కట్ చేసుకొని తనంతట తనే షేప్స్ చేసుకొని తింటుంది. అందుకని చెప్పి నా దగ్గర ఎన్ని కట్టర్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కేక్ తింటుంది తను ఎక్కువ. కేక్ చేయడానికి కూడా ఇష్టపడుతుంది ఎక్కువ. కేక్ నేను నేర్చుకోవడమే, నేను రీసెంట్గా నేర్చుకున్నాను, గోధుమ పిండితో నేర్చుకున్నాను. వీడియోస్ చాలా ఉంటాయి మనకి గోధుమ పిండి కేక్స్ అని చెప్పి, అదే నేర్చుకున్నాను అనమాట. అసలు నేను మైదాతో నేర్చుకోలేదు, ట్రై కూడా చేయలేదు. కాకపోతే ఒకరోజు ఏంటంటే బెల్లం యూస్ చేశాను, అది అంత మంచిగా వచ్చినట్లేదు. ఇంక అప్పటి నుంచి బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను. ఓన్లీ కేక్ వరకు, ఆ కేక్లోకి ఎంత అయితే షుగర్ కావాలో అంతవరకు బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను. అట్లా ప్రతి దానిలో చేంజెస్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఎగ్స్ పెడుతున్నాను కదా, నా దగ్గర ఎగ్ బాయిలర్ ఉంది, నా బ్యాక్ సైడే ఉంటుంది అనమాట గట్టు మీద. కానీ అది యూస్ చేయడం కూడా స్టాప్ చేస్తాను, ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్తున్నారు కదా, హెల్త్ ఇష్యూస్, ఎందుకులే చేతనైనంత చేసేసుకుందాము అని చెప్పి అలా కొన్నాయి కూడా పక్కన పెట్టి మామూలుగా healthy lifestyleకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. వీటితో పాటు కొంచెం ఎక్సర్సైజెస్, కొంచెం వాకింగ్, కొంచెం బయట సన్లైట్ ఇట్లాంటివి ఉండాలి, అప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది అనమాట హెల్త్ అనేది. పీస్ ఆఫ్ మైండ్ అంటే వర్క్ ప్రెషర్ ఉంటుంది, అది కాకుండా కొంచెం మా ఇంట్లో మంచిగా నవ్వుకోవటం, టీవీ చూసుకోవడం, ఫోన్ కాకుండా పద్దాక కొంచెం మాటలు చెప్పుకోవడం, ఇలా ఇవన్నీ చేంజ్ చేసుకుంటే కొంచెం healthy lifestyleకి అలవాటు అవుతాం మనం. ఇంకా మీకు చెప్పాను కదా, ఇక్కడ వరకు నేను చేంజ్ చేశాను, కొన్ని ఇంకా ఉన్నాయి చేయొద్దు అనేవి చేయాల్సినవి. ఇంకా చెప్పమంటే కంటిన్యూ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఇంకా ఏం చేంజ్ చేసుకున్నాను, ఎలా చేంజ్ చేసుకున్నాను. ఇవి బేసిక్ అనమాట. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం ఇవన్నీ వాడతాం కదా, అవి అలా చెప్పాను. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి వాడతాం కదా, అలాంటివి ఉంటాయి. కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ షేర్ చేస్తాను. ఇంకా అంతే. వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మైక్రో గ్రీన్స్ రూట్స్ చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చినాయి కదా. ఇదైతే జున్ను అనమాట, మా హస్బెండ్ తీసుకొచ్చారు సండే, ఎవరో ఇచ్చారంట జున్ను. అదైతే చూడండి ఎంత బాగా వచ్చిందో. సరే అని చెప్పి ఆఫీస్కి పెట్టాను అనమాట. మండే 2 kgs వచ్చింది. వెయిట్ చెక్ చేసాము, రెడీ అయిన తర్వాత చూస్తే 2 kgs వచ్చింది. ఇంత మనం ఏం చేసుకుంటాంలే, ఆఫీస్కి తీసుకెళ్ళు, ఎవరికన్నా ఇవ్వు, కొలీగ్స్కి తింటారు కదా అంటే సరే అని మండే తీసుకెళ్లారనమాట. వాళ్ళందరూ చాలా బాగుంది చాలా బాగుంది అని తిన్నారంట. అందుకని ఇవాళ కూడా పెడుతున్నాను. షేర్ చేసుకుంటే పోయేదేం లేదు కదా, అందుకని చెప్పేసి షేర్ చేస్తున్నాను. చేయడం మంచిదే కదా. ఇంకా పెట్టేశాను. నాకైతే జున్ను అంటే చాలా ఇష్టము, కానీ చాలామంది కొనుక్కున్న ప్యాకెట్స్ చూపిస్తూ ఉంటారు, అవి నాకు నచ్చవు. నాకు న్యాచురల్ జున్ను ఉంటుంది కదా, అదంటే నాకు ఇంకా ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. మా హస్బెండ్కి కూడా ఇష్టమే, ఇంకా ఇద్దరికీ ఇష్టమే. చాలా బాగుంటుంది, నాకైతే బాగా నచ్చుతుంది. నాకు వచ్చింది కూడా పర్ఫెక్ట్గా, అదే అనుకున్నాను బాగా వచ్చింది ఇంకా నేనే చేసుకోవచ్చు అని చెప్పేసి. కానీ పాలు దొరకడమే కష్టం కదా హైదరాబాద్లో జున్ను పాలు. అది ఫస్ట్ డే వంట, అందుకని అంత బాగా వచ్చిందేమో అంది మా మమ్మీ. ఇంకా నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చేసా కాబట్టి. ఇంక ఇక్కడైతే క్యారెట్ జ్యూస్ చేస్తున్నాను. ఫ్రూట్స్ అన్నీ అయిపోయినాయి ఇంట్లో, ఇంకా ఇవే ఉన్నాయి అనమాట. ఈ 3 క్యారెట్ యాపిల్ దొరికినాయి ఫ్రిడ్జ్ చూస్తే, ఇంకా సరే అని ఇవాళ వీటితో చేసేస్తున్నాను. యాపిల్ షేరింగ్ అనమాట. మామూలుగా అయితే రోజు ఒక్కొక్కటి పెట్టేస్తాను ఇద్దరికి, ఇవాళ లేదు, ఇవాళ వన్లోనే షేరింగ్ అనమాట, 4 4 పీసెస్. ఇంకా ఎగ్ ఉంటుంది, ఇంకా సరిపోతాయిలే అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే ఫ్రూట్స్ తెస్తా అన్నారు హస్బెండ్, ఇంకా తెచ్చాక సదురుకోవాలి. ఇంకా వాటర్ మిలాన్ ఉంది, ఇంకా యాపిల్ కూడా హాఫ్ హాఫ్ అవుతుంది అని వాటర్ మిలాన్ కట్ చేసేసాను అనమాట. ఒక బౌల్ వాటర్ మిలాన్ సరిపోతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్. ఇంకా చేంజెస్ అంటే చాలా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఆ బ్రౌన్ రైస్ బదులు కూడా కినోవా అని తింటారు కదా, అలా తినచ్చు. కినోవా అయితే మా చెల్లి తింటుంది, అది నా వల్ల అవ్వలేదండి. ట్రై చేశాను ఇంటికి వెళ్ళినప్పుడైతే, మొన్న పెట్టారు, నాకు అంత పోలేదన్నమాట. మా హస్బెండ్ అయితే అసలు తినట్లేదు దాన్ని. ఇంకా సరేలే బ్రౌన్ రైస్ కొన్ని రోజులు వాడిన తర్వాత చేంజ్ చేయాలి, ఏదైనా కొన్ని డేస్ వాడిన తర్వాత చేంజ్ చేస్తే ఆయన కూడా మైండ్ అప్పటికి చేంజ్ అయి ఉంటుంది కదా, అప్పుడు ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇంకా మీకు హెల్దియర్ వర్షన్ కావాలి బ్రౌన్ రైస్ కన్నా అంటే కినోవా యూస్ చేసుకోవచ్చు. కినోవా కూడా కొంచెం కాస్టే ఉంటుంది అనుకుంటండి. మా చెల్లి తింటుంది, వాళ్ళ హస్బెండ్ కూడా తింటారు. కానీ నేను మా హస్బెండ్ ఇంకా నాకు నచ్చలేదు, పైగా ఇంకా మా హస్బెండ్కి అసలు నచ్చలేదు. ఇంకా నేనే అలవాటు చేసుకోలేదు. నేను చేసుకున్నాక అప్పుడు చూద్దాం. ఇంకా అట్లా మీకు ఇంకా కావాలి అంటే చెప్పండి, నేను నెక్స్ట్ చేస్తాను ఇంకొక వీడియో అయితే కంపల్సరీ, ఇంకా బెటర్ ఆప్షన్స్ ఏముంటాయి అని. ఇంకా వాటర్ మిలాన్ కట్ చేసేసి ఇక్కడ క్యారెట్ కూడా ఉడికిపోయింది, కుక్కర్ పెట్టేసాను అనమాట. ఇంకా జ్యూస్ అయితే వేస్తున్నాను, క్యారెట్ జ్యూస్. ఇలాచి వేస్తే బాగుంటుంది ఫ్లేవర్, అందుకని చెప్పి వేస్తున్నాను అనమాట. 2 ఇలాచి చూడండి ఎంత తక్కువ వేస్తున్నాను. బెల్లం పౌడర్ అనమాట. బెల్లం పౌడర్ కొంచెమే వేసాను, ఒక స్పూన్ కూడా వేయలేదనమాట. చాలా తక్కువ ఉంటుంది స్వీట్నెస్ తాగేటప్పుడు, కానీ ఓకే అని చెప్పేసి అలా ఇచ్చేసాను. మిల్క్ యాడ్ చేస్తాను, వాటర్ కాదు, మిల్క్ యాడ్ చేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. మిల్క్ ప్రొడక్ట్స్ కూడా వీలైనంత తగ్గించుకోవడం బెటర్. అంటే టీ కాఫీ మీరు బాగా అలవాటు ఉందంటే లైఫ్లో రోజులో ఒక్కసారి తీసుకోండి, లేదంటే అది కూడా మానేయండి. మీరు మరీ ఫ్రీక్వెంట్ కాదు అంటే కనుక మానేసేయండి, అసలు అది బెస్ట్ ఆప్షన్. మేము మానేయలేము అంటే అట్లీస్ట్ ఒకసారన్నా తీసుకోవడానికి ట్రై చేయండి అంతే. ఇంక ఇక్కడ చూసారు కదా, మా husband lunch breakfast plate ready అయిపోయింది. ఇంకా ఆయనకి నేను ఏమైనా అలవాటు చేయలేకపోయాను అంటే నైట్ సోకుడు ఓట్స్ నేను తింటున్నాను, ఆయన అయితే నాకు వద్దు ఇదొక్కటి ఎక్స్క్యూజ్ చెయ్యి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి అదొకటి ఆపేసాను అనమాట. ఆయన అయితే అస్సలు అలవాటు చేసుకోలేదు, ఎందుకో మరి ఆయనకి నచ్చలేదంట అసలు అది. నేనైతే తింటున్నాను, నాకు బాగుంది. ఇంకా పాలు మిగిలినాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా టీ కాఫీ పని లేదు నాకు, నైట్ మళ్ళీ నైట్ సోకుడు ఓట్స్కి కావాలి అంతే. ఇంకా ఎగ్స్ తీసుకొచ్చారనమాట హస్బెండ్ జిమ్ నుంచి వచ్చేటప్పుడు ఎగ్స్ అయిపోయినాయి. నేను సమ్మర్ కదా 6 6 తెప్పించుకుంటున్నాను, మళ్ళీ పాడైపోతాయేమో ఫ్రిడ్జ్లో పెట్టను కదా అందుకని చెప్పి 6 6 తెప్పించుకుంటున్నాను అనమాట. 3 డేస్ వస్తాయి, 3 డేస్కి ఒకసారి తెస్తే సరిపోతుంది. ఇంకా మిల్క్ ప్యాకెట్స్ ఇచ్చారు, అవి కూడా వాష్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. కర్డ్ మేము వీకెండ్స్ తింటాము, వీక్ డేస్ ఇద్దరం తినము. ఇంకా అట్లా ఇది లైఫ్ స్టైల్ అనమాట. బేసిక్ నేను చేంజ్ చేసిన లైఫ్ స్టైల్. ఇంకా ఉన్నాయి చెప్తాను. ఇంకా అయిపోయింది ఇక్కడితో పని అయితే అయిపోయింది. ఇంకా మెయిడ్ వస్తుంది, ఇంకో 5-10 మినిట్స్లో మెయిడ్ వస్తుంది. అందుకని లాండ్రీ పెట్టేస్తున్నాను. వాషింగ్ మిషన్ ఆన్ చేసి పక్కకి వెళ్ళిపోతే దాన్ని క్లీన్ చేసేసి వెజల్స్ ఇల్లు ఊడ్చి తుడిచేసి వెళ్ళిపోతుంది. ఇంకా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు ఈలోపు. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనుకుంటే ఎవరికైనా యూజ్ అవుద్ది అంటే షేర్ చేయండి. ఇవి నేను చెప్పినవన్నీ అంటే ప్రీ డయాబెటిక్, ప్రీ థైరాయిడ్ ఇట్లా ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా నైట్ సోక్డ్ ఓట్స్ నేను తినేదనమాట. మ్యాంగో వేసుకుంటే సూపర్ ఉంది, కాకపోతే మ్యాంగోస్ అయిపోయినాయి. మ్యాంగోతో ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంది, నాకు భలే నచ్చింది. ఇంకా వాళ్ళు లేక యాపిల్తో అడ్జస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో ఇంతే అండి. Bye, thank you for watching. ఎక్కడి నుంచి చూస్తున్నారు అని కామెంట్ చేయడం మర్చిపోకండి.
బాయ్.